కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా ఎందరో పేదలకు ఊతం లభించింది.
ఆళ్లగడ్డ మండలంలోని ఆర్ కృష్ణాపురం గ్రామంలో ఉపాధి హామీ పథకం కింద పెద్ద సంఖ్యలో కూలీలకు ఉపాధి లభిస్తుంది. వ్యవసాయ ఆధారమే అధికం. ఉమ్మడి కర్నూలు జిల్లాలో వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్న వారే ఎక్కువ. రెండో పంటలు లేకపోవడంతో కూలీలు ఇతర పనులు చేస్తూ ఏడాది పాటు కుటుంబాలను పోషించుకుంటున్నారు. ప్రస్తుతం వ్యవసాయ పనులు ముగియడంతో ప్రభుత్వ కూలీలకు ఉపాధి హామీ పథకం ద్వారా ఉపాధి కల్పిస్తున్నది. ఆర్ కృష్ణాపురం గ్రామంలో మంగళవారం వంకలు, కాలువలలో పెరిగిపోయిన గడ్డిని తొలగిస్తూ ఎందరో కూలీలు కనిపించారు. ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మండలంలో ఉపాధి హామీ పథకం కింద అర్హులైన ప్రతి ఒక్కరికి కూలి పనులు కల్పించాలని ప్రత్యేక దృష్టి సారించి అధికారులను కోరడంతో వందలాది సంఖ్యలో కూలీలకు భుక్తి లభిస్తున్నది. ఆర్ కృష్ణాపురం ఉపాధి హామీ పథకం ఫీల్డ్ అసిస్టెంట్ రామలింగయ్య మాట్లాడుతూ కృష్ణాపురం గ్రామంలో ఉపాధి హామీ కింద జాబ్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి వంద రోజుల పని దినాలు కల్పించే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నట్లు వివరించారు. ప్రతి కూలికి మూడు వందలు రోజు కూలీగా కల్పించాలనే లక్ష్యంతో అందుకు తగ్గట్టుగానే పనిని సమాన కొలతలతో ఉపాధి హామీ పథకంలో భాగంగా పనులు కల్పిస్తున్న ఆర్ కృష్ణాపురం ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్ రామలింగయ్య పేర్కొన్నారు.
నా పేరు గూడూరు పెద్దరామలింగయ్య, ఆర్ కృష్ణాపురం విలేజ్ నుంచి మాట్లాడుతున్నాను. మన ఆర్ కృష్ణాపురం విలేజ్లో సుమారు ఏడు వందల ఇరవై ఎనిమిది జాబ్ కార్డ్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క ఒక పదహైదు మంది మేట్లు వరకు ఉన్నట్టున్నారు. పదహైదు మంది మేట్లకు కూడా మార్చి ఎండింగ్ వచ్చింది. వంద రోజులు అందుబాటులో ఉన్న వాళ్లకు మీ వంద రోజులు ఇన్ని రోజులు వస్తే వంద రోజులు పని దినాలు జరుగుతాయమ్మా, మీకు వంద రోజులు పని దినాలు అయితే ఏదైనా మెటీరియల్ వచ్చేదానికి ఉంటుందని వాళ్లకు కొంచెం ఏదైనా ఇంటి దగ్గర ఉండి ఖాళీగా ఉండి పనులు చేసుకునే వాళ్ళకు అందరికీ ప్రతి ఒక్కరికి పనికి రావాల్సి కోరడం జరిగింది. కొంచెం పైర్లు ఎండాకాలం బాగా పైర్లు ఉండడం వల్ల వసతి లేని వాళ్ళు రావటం లేదు. వసతి లేని వాళ్ళు అందరూ బాగా పనికి వస్తున్నారు. గరిష్టంగా మన ఉపాధి హామీ పథకంలో వాళ్ళకి ఇచ్చే కొలతలు మేట్లకు కూడా చెప్పడం జరిగింది. ఇంత కొలత ఇస్తే ఇంత డబ్బులు పడతాయని మూడు వందల వరకు కూలి పడేలాగా మేట్లు సార్ వాళ్ళు టీఏ గారు కానీ అందరూ బాగా ప్రయత్నం చేస్తున్నారు. అందరూ పని పని కూడా బాగా చేస్తూ ఉపాధి ముందుకు పోతున్నారు సార్. అసలు కూడా తేడా లేకోకుండా ప్రతి ఒక్కటి చూసుకుంటున్నారు సార్. బాగా లబ్ధి పొందుతున్నారు సార్. తర్వాత హార్టికల్చరు నిమ్మ చెట్లు, జామ మొక్కలు గతంలో కూడా మన ఊరి మన బోర్ల కింద కాబట్టి హార్టికల్చర్ వర్క్ ఎప్పుడు ప్రతి సంవత్సరం కంటిన్యూగా జరుగుతుంది సార్. దానితో పాటు ఇంకుడు గుంతలు సార్, మనం ఫారం ఫండ్ మీద ప్రభుత్వం గట్టిగా ఫోకస్ చేస్తుంది. ఎందుకంటే బోర్లలో నీళ్లు అయిపోతున్నాయి సార్ తొందరగా. ప్రభుత్వం కూడా ఫారం ఫండ్ గుంతలు ప్రతి ఎకరాకు ప్రతి ఒక్క రైతు తీసుకొని ఆ మనకు వర్షం నీళ్లు ప్రతి ఒక్క చుక్క ఏటి పాలు వంకల పాలు కాకోకుండా ఎక్కడి వర్షపు చుక్కను అక్కడనే మనం ఇంకింపజేసుకుంటే రైతులకు బోర్వెల్స్ గ్రౌండ్ వాటర్ పెరిగి నీళ్లు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాయని రైతులకు అవగాహన సదస్సు జరపడం జరిపింది. ప్రతి ఒక్కరు ముందుకు వస్తున్నారు. మొన్న మొదలు అదే జనవరి నుంచి మొదలు పెట్టినప్పటి నుంచి మన గ్రామంలో ఫారం ఫండ్ గుంతలు పదకొండు తయారు చేసినాం సార్. పదకొండు నాలుగు వర్క్ కూడా పూర్తయినాయి, రెండు ఆల్రెడీ వర్క్ జరుగుతున్నాయి సార్. దానితో పాటు పరిశుభ్రత గురించి ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది. గ్రామంలో మన ప్రభుత్వం ముఖ్య ధ్యేయం మనం కాళ్ళు కడుక్కునేటి, బోగులు తోముకునేటి అవన్నీ పక్కన చుట్టుపక్కల పరిసరాల ప్రాంతాల్లో పడడము, అవి ఇంకపోకుండా దోమలను చేరుకొని జనాలకు జ్వరాలు, విష జ్వరాలు రావడం, దాని మీద ఫోకస్ చేసి ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసింది సార్. దాంట్లో మన ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తూ ఉంది ఒక జాబ్ కార్డు. ఐదు ఎకరాలు లోబడి ఉండే వాళ్లకు ఇంకుడు గుంత సార్. వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంటి దగ్గర ఒక మూడు రింగులు నాలుగు రింగులు లోతు తీసుకొని.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.